సింధూర వాళ్ళ అమ్మా నాన్న ఇంటికి చెంచలమ్మ అయితే వెళ్తుంది. ఇక చెంచలమ్మ రావడం చూసి తులసి అలాగే సింధూర వాళ్ళ నాన్న అయితే నమస్కారం అమ్మగారు రండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో చెంచలమ్మ నమస్కారం అని చెప్పి లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళాక వాళ్ళ అమ్మ నాన్న ఏంటి అమ్మగారు ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదేం లేదు అన్నయ్య గారు, మీకు ఒక క్షమాపణ అడుగుదామని వచ్చాను, నన్ను క్షమించండి అన్నయ్య గారు అని చెప్పి చెంచలమ్మ రెండు చేతులు ఎత్తి జోడించి నన్ను క్షమించండి అన్నయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింధూర వాళ్ళ నాన్న అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అదేంటమ్మా మీరు మమ్మల్ని క్షమించమని అడగడం ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో చెంచలమ్మ అయితే అవునన్నయ్య గారు, ఆ రోజు నేను చేసింది తప్పే, అందుకే ఆ తప్పుని సరిదిద్దుకోవడం కోసం అని చెప్పి ఇప్పుడు వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో వాళ్ళ నాన్న అయితే అయ్యో అవన్నీ మర్చిపోండి చెల్లమ్మ గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక కూర్చోండి అని చెప్పి వాళ్ళ వదిన అయితే కూర్చొనిస్తుంది. వెళ్ళి కాఫీ తీసుకురా అని చెప్పి అతనంటే లేదు వద్దు అని చెప్పి చెంచలమ్మ అక్కడే ఆపేస్తుంది. మీకు ఒక విషయం చెప్పడానికి వచ్చాను, అదేంటంటే సింధూరాకి నేను మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది చెంచలమ్మ. అది విని వాళ్ళ అమ్మ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. కానీ ఒక కండిషన్, సింధూర మీ కూతురుగా అయితే మాత్రం నేను పెళ్లి చేయను, నా కోడలి హోదాలో పెళ్లి చేస్తాను, నా కోడలికి ఎలా పెళ్లి జరగాలో అలా పెళ్లి జరిపిస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని వాళ్ళ అమ్మ నాన్న అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. అంగరంగ వైభవంగా నా కోడలి పెళ్ళిని నేనే దగ్గరుండి జరిపిస్తానని చెప్పి చెంచలమ్మ వాళ్ళకి మాట ఇస్తుంది. Thanks for watching friends, please subscribe.